రాష్ట్రంలో ప్రజలకే కాక అధికారులకు, ఉద్యోగులకు కూడా సౌకర్యాలు కల్పించడంలో కూటమి ప్రభుత్వం ముందుంటుందని చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం సింగిల్ విండో చైర్మన్ లెక్కల ధనంజయ నాయుడు అన్నారు. ఈ సందర్భంగా మండల కేంద్రమైన పులిచెర్ల పట్టణంలోని ఐసిడిసి కార్యాలయంలో రొంపిచెర్ల, పులిచెర్ల, సదుం మండలాలకు చెందిన 148 మంది అంగన్వాడీ కార్యకర్తలకు మొబైల్ ఫోన్లు అందజేసినట్లు ప్రాజెక్ట్ డైరెక్టర్ వాణిశ్రీదేవి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు కుమార్ రెడ్డి, నజీర్ బాషా, మహేష్, అష్రఫ్ అలీ మరియు జి లక్ష్మి, శిరీష, మల్లేశ్వరి, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.